మనకు ఆల్రెడీ SSC CGL notification release అయింది. అండ్ టైర్ 1 ఎగ్జామ్కి కేవలం 50 అంటే 50 డేస్ మాత్రమే టైం ఉందండి. మరి ఈ 50 డేస్లో మీరు ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళైతే ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే మీకు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి క్వాలిఫై అవ్వడానికి? ఎందుకంటే tier 1 exam just qualify, tier 2 exam అనేది ఫైనల్ మెరిట్. కాబట్టి టైర్ 2 ఎగ్జామ్ రాయాలంటే ఖచ్చితంగా టైర్ 1 అయితే క్వాలిఫై అవ్వాలి. ఎవరైతే ఫస్ట్ అటెంప్ట్ అయితే ఎగ్జామ్ చేస్తున్నారో లేకుంటే ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మనం చెప్పే ఈ స్ట్రాటజీ ప్రకారం ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి అన్న, ఎస్సీ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇక్కడ మనకి ఎగ్జామ్ అనేది 100 బిట్స్కి ఉంటుందండి. 100 బిట్స్ 200 మార్క్స్, ఓకేనా? నేను ఇక్కడ చూడండి ఎస్సీకి 60 to 65 bits అని పెట్టాను. 60 to 65 bits attempt చేస్తే బిట్స్ అండి ఇవి మార్క్స్ అయితే 60 బిట్స్ అంటే 120 మార్క్స్, 65 బిట్స్ అంటే 130 మార్క్స్. ఎవరైతే తెచ్చుకుంటారో ఖచ్చితంగా ఎస్సీ వాళ్ళు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఎస్టీ కూడా 50 బిట్స్ నుంచి 55, 50 బిట్స్ అంటే 100 మార్క్స్, 55 అంటే 100 నుంచి 110 మార్క్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళు 70 బిట్స్ నుండి 75 అటెంప్ట్ చేస్తే మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. 70 bits means 140 to 150 బిట్వీన్లో ఉంటే ఖచ్చితంగా క్వాలిఫై ఛాన్స్ ఉన్నాయి. అండ్ ఈడబ్ల్యూఎస్ 70 నుంచి 75 బిట్స్ అంటే 140 నుంచి 150 మార్క్స్ తెచ్చుకుంటే ఖచ్చితంగా క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది. At the same time UR unreserved ఎవరైతే 150 నుంచి 160 మార్క్స్ తెచ్చుకుంటారో 100% క్వాలిఫై అయి ఉన్నారు. ఖచ్చితంగా మీరు 100 బిట్స్కి ఇలా కానీ చేసినట్లయితే మీరు 100% క్వాలిఫై అవుతారు. నెక్స్ట్ వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Thank you.